ఉద్యోగం సాధించాలనే సంకల్పం ఉంటే 100% ఉద్యోగం సాధిస్తామని, అందుకు నిరుద్యోగ యువత పట్టుదలతో కృషి చేయాలని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. జాబ్ మేళాలో దాదాపు 60 కంపెనీలు పాల్గొనగా, 2500 మంది యువతీ యువకులు ఇంటర్వ్యూలకు హాజరయ్యారు. ఎక్కడ ఉద్యోగం వచ్చినా ముందు జాయిన్ అవ్వాలని, తర్వాత గ్రోత్ వస్తుందంటున్న కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్తో మా ప్రతినిధి బండి రవీందర్ ఫేస్ టు ఫేస్.
కోరుట్ల నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ గారు ఇక్కడ మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. సో ఈ జాబ్ మేళా నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటో ఆయన తెలుసుకోండి. సార్ చెప్పండి, ఇక్కడ ప్రధానంగా జాబ్ మేళా నిర్వహించడానికి కారణం?
మా దగ్గర బ్రహ్మాండమైన టాలెంట్ ఉంది, బ్రహ్మాండమైన విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి కావాల్సిందల్లా ఒక మార్గం చూపెట్టాలి. హైదరాబాద్లో వేరే జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా చాలా ఉద్యోగాలు ఉన్నాయి. అందుకొరకే వాళ్ళని ఆ కంపెనీని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఒక్కసారి మార్గం చూపెడితే రేపు పొద్దు నుంచి వాళ్ళే వాళ్ళ సొంతగా మంచిగా ప్రయోజకులు అవుతారు. అందుకొరకే జాబ్ అన్నింటినీ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. మా విద్యార్థులకు ఇక్కడ ఒకసారి ఎక్స్పోజర్ కోసం ఇక్కడ తీసుకురావడం జరిగింది.
అంటే మనకు ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ఎన్ని కంపెనీలు పాల్గొన్నాయి, ఇక్కడ ఎంతమందికి రిక్రూట్మెంట్ అని ఉంది?
దగ్గర దగ్గర 60 కంపెనీలు పాల్గొన్నాయి. దగ్గర దగ్గర 2,500 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తప్పకుండా నాకు తెలిసి 60 నుంచి 70% మందికి తప్పకుండా రిక్రూట్మెంట్ కాబోతా ఉంది.